హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా నేషనల్ హైవే పక్కన ఒక లో కాస్ట్ ఇండస్ట్రీ అనేది సేల్కి వచ్చిందండి. సో మొత్తం మనకి ఒక ఎకరం మూడు సెంట్లు ఉండే ల్యాండ్లో రేకుల షెడ్ తోటి ఇండస్ట్రీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ ఇండస్ట్రీ మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు డిస్టిక్ బొంతపాడు రోడ్డు ఏటుకూరు ఎన్హెచ్ ఫైవ్ ఏదైతే నేషనల్ హైవే ఉందో ఈ నేషనల్ హైవేకి దగ్గరగా ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ఈ ఇండస్ట్రీ అనమాట మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో మొత్తం మనకి ఒక ఎకరం మూడు సెంట్లో ఉంటుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా ఐదు కోట్ల రూపాయలు ఉండే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ లేదా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే.